నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ టూ డిసెంబర్లో విడుదల కానున్న సంగతి తెలిసిందే. బ్లాక్ బస్టర్ అఖండకు సీక్వెల్గా తెరకెక్కిన ఈ చిత్రానికి బోయపాటి శ్రీను దర్శకత్వం వహించారు. అత్యంత భారీ బడ్జెట్తో ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మించింది. ఎన్బీకే అభిమానులు ఎంతో ఆసక్తిగా ఈ సినిమా రాక కోసం వేచి చూస్తుండగా ఒక్కో సింగిల్ రిలీజ్ చేస్తూ బోయపాటి టీం ప్రచారంలో వేగం పెంచింది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. అఖండ టూ గురించి సంగీత దర్శకుడు తమన్ తాజా ఈవెంట్లో బోల్డ్ కామెంట్స్ చేశాడు. ముంబైలో ఇటీవల జరిగిన పాటల ఆవిష్కరణ కార్యక్రమంలో తమన్ మాట్లాడుతూ, ఈ సినిమా ఇంటర్వెల్ సీక్వెన్స్ ఒక్కటే మనం చెల్లించే మొత్తం టికెట్ ధరకు సరిపోతుందని అన్నారు. ఇంటర్వెల్ బ్యాంక్ చూసి బయటకు రావచ్చు, అది మీ ఐదు వందల రూపాయల విలువకు సరిపోయే ట్రీట్ అవుతుంది అని తమన్ అన్నారు. సంగీతం గురించి తాను చాలా శ్రమించానని తమన్ ఈ వేదికపై అన్నారు. మొదటి భాగానికి సంగీతం పూర్తి చేసేసరికి ఇంకా అంతా పూర్తయిందని అనుకున్నాను. సెకండ్ హాఫ్ చూసేటప్పటికీ అసలు కథ మళ్ళీ మొదటికి వచ్చిందని తమన్ అన్నారు. సెకండ్ హాఫ్ మొదటి భాగం కంటే చాలా పెద్దది. దానికోసం చాలా పని చేయాల్సి వచ్చింది. నా పనికి రెండు మూడు కీబోర్డులు, పియానో కూడా విరిగిపోయాయి. బాలయ్య బాబు సినిమాలను తాను ఒక కేర్ స్టడీ లాగా చూస్తానని కూడా తమన్ అన్నారు.
So we just completed our uh, first half of music, and uh, we are just working on the second half, because after completing first half, I'm, I'm completed with my music. <laughs> I don't know what to do. <laughs> So two days I took break, uh, did lots of cricket matches. I played with my friends. I said what to do. Second half is even <laughs> more bigger, what to do. So it's, it's a great experiment. So I'm trying to, I broke already two, three keyboards of mine, of my pianos. So I'm trying to do my best.
ఇది పదో తరగతి పబ్లిక్ ఎగ్జామ్ లాంటిది. ఎలా పాస్ అవ్వాలి, ఎలా ఉత్తమంగా సంగీతం అందించాలి అని ఆలోచించాను. ఈ సినిమాకి ఎలాంటి మ్యూజిక్ ఇస్తావు, నా అభిమానుల కోసం ఏం చేస్తావు అని కూడా నన్ను బాలయ్య బాబు ప్రశ్నించారు. పైగా నా పేరుకు నందమూరి ట్యాగ్ ఉంది, అందుకే నేను దీనికోసం చాలా శ్రమించానని కూడా తమన్ వ్యాఖ్యానించారు.
You know, one reel, one interval reel is enough for five hundred bucks. You can pay five hundred and watch the interval reel and come off. That's how strong this film is, you know. So we just completed our uh, first half of music, and uh, we are just working on the second half, because after completing first half, I'm, I'm completed with my music. <laughs> I don't know what to do. <laughs>
Akhanda two ప్రచార వేదికపై తమన్ వ్యాఖ్యలు నిజానికి బోయపాటి శ్రీను, బాలకృష్ణ కాంబోపై మరింత అంచనాను పెంచాయి. ముఖ్యంగా ఈ సినిమా రెండు వందల యాభై కోట్లు వసూలు చేస్తుందని తమన్ ధీమాగా చెబుతుండడం ఫ్యాన్స్ను ఎగ్జైట్ చేస్తుంది. ఇక తమన్ వేదికపై మాట్లాడుతూ ఉంటే ఎన్బీకే బోయపాటి ముఖాల్లో వెలుగులు కనిపించాయి. ఇదే ప్రచార వేదికపైనే ఎన్బీకే మాట్లాడుతూ, ఇలాంటి భారీ సినిమాని తెరకెక్కించడం అంత సులువు కాదు. ఇతరులు సంవత్సరాలు తీసుకుంటుంటే తాము నూట ముప్పై రోజుల్లో సినిమా షూటింగ్ మొత్తం పూర్తి చేశాం అని తెలిపారు. ఈ చిత్రం భారతీయ సినీ రంగంలో చరిత్ర సృష్టిస్తుందని ఎన్బీకే గర్వంగా పేర్కొన్నారు. అఖండ టూ అనేది సాధారణమైన చిత్రం కాదు. అఖండ కంటే చాలా పెద్దది, అంతకంటే ఉత్తమమైన సినిమా. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు ఈ సినిమాను చూపించాలి. కంటెంట్ పవర్ అలాంటిది అని అన్నారు.
हमारे हिंदू सनातन धर्म के जड़ है कि सच का रास्ते पे चलो, धर्म से जियो और अन्याय के सामने कभी अपना सर नहीं झुकाना। यही अखंड तांडव है।
ఈ తాజా ఈవెంట్లో నటసింహం నందమూరి బాలకృష్ణ సహా బోయపాటి ప్రత్యేక ఆకర్షణగా మారారు. స్వరకర్త తమన్ పైన ఎన్బీకే ప్రశంసలు కురిపించారు. తమ కలయికలో మరిన్ని హిట్లను కూడా ఇస్తామని వ్యాఖ్యానించారు. హర్షాలి పాత్ర, ఆది పినిశెట్టి పాత్ర మాసీగా ఉంటాయని కూడా అన్నారు. డిసెంబర్ ఐదున వస్తున్న Akhanda two pan India sensation అవుతుందని ఎన్బీకే నమ్మకం వ్యక్తం చేశారు. నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన చాలా సినిమాలు సంక్రాంతి బరిలో విడుదలై భారీ విజయాలను నమోదు చేసిన సంగతి తెలిసిందే. అందుకే అఖండ టూని కూడా ట్వంటీ ట్వంటీ సిక్స్ సంక్రాంతి బరిలో రిలీజ్ చేయాలని తొలుత చిత్ర బృందం భావించింది. కానీ డిసెంబర్ ఐదున విడుదలవుతుందని అధికారికంగా టీం ప్రకటించింది. తాజా సమాచారం మేరకు సంక్రాంతి బరిలో రానున్న ఓ రెండు పెద్ద సినిమాలు నిర్మాణానంతరం పనుల జాప్యం కారణంగా వాయిదా పడే అవకాశం ఉందని, పండగ స్లాట్లో అఖండ టూ రిలీజ్ అయితే బాగుంటుందని నిర్మాతలు భావిస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి.